తుళ్ళి తుళ్ళి పడబోకే తుంటరి బొమ్మ, మళ్ళీ మళ్ళీ రాదోయి మానవ జన్మ, మానవ జన్మ. ఎంత పెద్ద చదువులు ఉన్నా, చక్రవర్తి తానే అయినా, చావు తప్పదోరన్నా పరమహంసకైనా, చావు తప్పదోరన్నా పరమహంసకైనా. నీ వన్నెలు చిన్నెలు కన్నా పరమాత్ముని కృప ఏమిన్నా, అది మనకు లేకుంటే బ్రతుకంత సున్నా. తుళ్ళి తుళ్ళి పడబోకే తుంటరి బొమ్మ, మళ్ళీ మళ్ళీ రాదోయి మానవ జన్మ, మానవ జన్మ. ఎందుకొరకు జన్మించావో, ఏమి కర్మ చేస్తున్నావో, ఇకనైనా తెలుసుకో గురు తెరిగి మసలుకో, ఇకనైనా తెలుసుకో గురు తెరిగి మసలుకో. మట్టి కుండ ఈ దేహం వదిలిపెట్టు సందేహం, అందరిలో వెలిగేటి పరమాత్మ ఒకటే. తుళ్ళి తుళ్ళి పడబోకే తుంటరి బొమ్మ, మళ్ళీ మళ్ళీ రాదోయి మానవ జన్మ, మానవ జన్మ. జన్మలెన్ని ఉన్నా గాని మానవ జన్మెంతో మేలు, జన్మకు సరి కర్మను చేయు ముక్తిని సాధించబోయి, జన్మకు సరి కర్మను చేయు ముక్తిని సాధించబోయి. నీటి బుడగ ఈ జీవం మరువబోకు నీ గమ్యం, మరిచావో నీ బ్రతుకు శూన్యాతి శూన్యం. తుళ్ళి తుళ్ళి పడబోకే తుంటరి బొమ్మ, మళ్ళీ మళ్ళీ రాదోయి మానవ జన్మ, మానవ జన్మ.
భజన సాంప్రదాయం అన్నా, భజన పాటలన్నా ఎంతో మక్కువతో వీక్షిస్తున్న వీక్షకులందరికీ మనవి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.